సమోసా వ్యాపారం చేసే వ్యక్తి నామినేషన్ సామాజిక మాధ్యమాల్లో వైరల్. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు పట్టణంలో సోమవారం నాడు బస్టాండ్లో సమోసాలు అమ్ముకునే బాషా ఆర్ఓ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేశారు. ఆ విషయం నేడు మంగళవారం సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అయింది. సామాన్యుడికి రాజ్యాంగం కల్పించిన హక్కు అంటూ డాక్టర్ అంబేద్కర్ గొప్పతనం అంటూ పోస్టులు వైరల్ అయ్యాయి. బాషా మాట్లాడుతూ ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను, నా చిరకాల కోరిక కూడా అదే అన్నారు. గెలిపిస్తే అభివృద్ధి చేసి చూపిస్తామంటున్నారు. పలమనేరు పట్టణంలో ఎక్కడ చూసినా సమోసా బాషా పేరే హాట్ టాపిక్గా మారింది.
అందరికీ నమస్కారము. నా పేరు బాషా. సమోసాలు వ్యాపారం చేస్తాను బస్ స్టాండ్లో. ఇట్లా ఇండిపెండెంట్గా ఎమ్మెల్యేగా నిలుస్తున్నాను. ఈ పలమనేరులో నిలుస్తున్నాను. ఐదు మండలాలకి అ- అభివృద్ధి చేసి చూపిస్తాను.